హాయ్ అండి, welcome to home recipes. ఈరోజు మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి chepalapulusu అయితే కనుక రెడీ చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా, సింపుల్గా, కొంచెం వెరైటీగా చాలా బాగుంటుందండి. ఇలా చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇంకా రెసిపీ అయితే అదిరిపోయిందండి. ఎప్పుడు చేపల పులుసులు మన ఛానల్లో చాలా చేపల పులుసులు ఉన్నాయి కానీ ఇదైతే కనుక ఒక డిఫరెంట్ టేస్ట్తో డిఫరెంట్ స్టైల్లో కనుక చేపల పులుసు అయితే రెడీ చేశానండి. టేస్టీ టేస్టీగా అయితే వచ్చింది. మీరు కూడా ఈసారి చేపల పులుసు చేసినప్పుడు ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటారండి. టేస్ట్ అయితే ఎమ్మి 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 ఎమ్మి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానో చూడండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్తో 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ అయినాక సన్నగా తరుక్కున్న 2 ఉల్లిపాయ ముక్కలు అయితే కనుక వేసుకున్నాను. ఇలా ఈ ప్రాసెస్ అయితే చూపించలేకపోయానండి, సారీ. ఎందుకు అంటే నేను యాక్చువల్లీ వీడియో తీయను అనుకున్నాను, కానీ ఈ చేపల పులుసు ఎప్పుడూ పెట్టలేదు కదా మన ఛానల్లో, ఒకసారి పోస్ట్ చేద్దామని చెప్పేసి నేనైతే ఈ ప్రాసెస్ అయిపోయినా కానీ వీడియో అనేది తీశాను. ఇలాగా కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసుకొని వీటిని ఫ్రై చేస్తూ ఉన్నానండి. అలాగే ఇలా కాస్త ఫ్రై అయినాక ఇవేంటంటే సాంబార్ ఉల్లిపాయలు, మీకు అందరికీ తెలిసే ఉంటాయి చిన్న ఉల్లిపాయలు. ఇవి వేసుకుంటే చేపల పులుసులో చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ముక్కలు కొయ్యకుండా అలా ఉల్లిపాయ పాలంగానే వేసేయాలి. వేసేసి వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి ట్రాన్స్పరెంట్ కలర్లో వచ్చాయి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 4 వంకాయలు అయితే మధ్యలోకి చీల్చుకొని ఇలా వేసుకోవాలి. ఇవి కొంతమంది అయితే ఫ్రై చేయకుండా పులుసులో వేసేస్తారండి. అలా కాకుండా ఇలా ఫ్రై చేసి పులుసులో వేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇలా అయితే వేసుకోండి. వంకాయలు కూడా వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోండి. ఫస్ట్ వంకాయలు వేసినప్పుడు బాగా కలుపుకోవాలండి. తర్వాత కాస్త ఫ్రై అయిపోతాయి కదా, మెత్తగా కుక్ అవుతాయి కాబట్టి అప్పుడు ఎక్కువగా కలపకూడదు. ఇలా వంకాయలు కూడా వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు దాన్ని కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒకసారి బాగా ఫ్రై అయిపోద్ది. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రెసిపీ అయితే చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. ఒక్కసారైనా ట్రై చేసి మీరు టేస్ట్ అయితే చేయండి. ఈలోపే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిన్న టమాటాలు, 2 టమాటాలను అయితే ముక్కలుగా కోసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసాను. వేసేసి టమాటాస్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలాగ ఫ్రై చేసుకుంటూ ఉండండి. అలాగే మన ఛానల్లో అయితే కనుక ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా రెసిపీస్ ఉన్నాయి. అలాగే సంక్రాంతి కోసం అయితే కనుక చాలా చాలా పిండి వంటలు కూడా పోస్ట్ చేశాను, అవి కూడా వాచ్ చేయలేని వాళ్ళు ఉంటే వాచ్ చేయండి. ఇలా టమాటా కుక్ అవుతున్నప్పుడే ఒక కట్ట కొత్తిమీరని అయితే కనుక ముక్కలుగా చేసేసి తరుముకొని బాగా సన్నగా తరుముకొని అది కూడా వేసుకొని ఫ్రై చేయండి. చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా కొత్తిమీరని కూడా ఫ్రై చేసుకోవడానికి వేసేసి మూత పెట్టుకోవాలి. ఈలోపు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా కొంచెం కొంచెం ఎక్కువ నిమ్మకాయ సైజ్, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అయితే కనుక చింతపండుని అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని అది సైడ్ పెట్టేసుకుందాం. అలాగే ఈలోపు అయితే కనుక ఇది మనకు బాగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్ తగ్గ కారం. యాక్చువల్లీ ఏంటంటే చేపల పులుసుకి కానీ నాన్ వెజ్ కర్రీస్కి ఏదైనా కానీ కారం అయితే ఎక్కువ పడుతుంది కదా, అందులో చింతపండు పులుపు వేస్తాం కాబట్టి కాస్త ఎక్కువగానే పడుతుంది. ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే మెంతులు ఆవాలు కలిపి వేపానండి. వేపిన పౌడరు ఒక్క హాఫ్ స్పూన్ మాత్రం వేసుకోవాలి. అది కూడా వేసుకుని అలాగే గరం మసాలా పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. వేసుకొని వీటిని అన్నింటినీ స్పైసెస్ అన్నింటినీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న వంకాయలు పగలకూడదు, అలాగే ఆనియన్స్ కూడా పగిలిపోకుండా కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపినాక మూత పెట్టేస్తే మనం వేసే ఆయిల్ పైకి తేలుతుందండి. అంతవరకు దీన్ని మనం బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అందులో నుంచి అయితే కనుక రసాన్ని తీసి రెడీగా పెట్టుకున్నాను. ఆ రసం వేసేసి అలాగే మనకి పులుసుకి ఎంతైతే కావాలో అన్న వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. అలా వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ పులుసు అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేస్తే కనుక అది మనకి బాగా రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు కంపల్సరీ ఉంచుకోవాలి. అలా రోల్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మాత్రమే మనం ఫిషెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి కాబట్టి అలాగే మనం ఫస్ట్ అయితే కనుక ఈ పులుసు చేపల పులుసులని చేపలను అయితే కనుక వేసుకోవట్లేదు. చూసారు కదా, ఇలా రోల్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ముందుగా బాగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు అయితే 1 by 1 వేసుకోండి. నేనైతే మధ్యలో ముక్కలన్నీ పిల్లలకి చెప్పేసి ఫ్రై చేసేసానండి. అలాగే పక్కన ఉంటాయి కదా సైడ్ ముక్కలు, అలాగే తలకాయ, తోక, ఇవన్నింటితో అయితే కనుక పులుసు అనేది పెడుతున్నాను. ఏ పులుసు చేసినా కానీ, అంటే చేపలతో ఏ చేపతో పులుసు పెట్టినా కానీ చేప తలకాయ ఉంటే పులుసు టేస్ట్ మారిపోద్దండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది తలకాయ తినరు కానీ తినకపోయినా కానీ పులుసులో వేసుకొని పులుసు చేయండి, చేపల పులుసు టేస్ట్ అయితే కనుక అదిరిపోతుంది. ఇలా చేప ముక్కలు అన్నింటినీ నీట్గా మన బీరువాలో బట్టలు పేర్చుకునేటట్టు పేర్చేసుకున్నాను. తర్వాత ఇందులో కాస్త చింతపండు, ఈ పులుపు బ్యాలెన్సింగ్ కోసం అని చెప్పేసి, చింతపండు బ్యాలెన్సింగ్ కోసం అని చెప్పేసి సారీ అండి, అదేంటంటే బెల్లం వేసుకున్నాను. చిన్న బెల్లం, మరీ ఎక్కువ వేసుకోండి, వేసుకోకండి, స్వీట్ ఎక్కువ అయిపోద్ది. ఇలా బెల్లం వేసుకొని దగ్గర పడేంత వరకు ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కాస్తంత కొత్తిమీర వేసేసి బాగా కలిపేసి ఒక ఫ్యూ మినిట్స్ అయితే ఉంచేసి సర్వ్ చేసుకోవడమే. చూడండి కాసేపటికి లుక్ ఎంత యమ్మీగా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాయ్.